తెలంగాణ మున్సిపల్ పోలింగ్ పర్వం ముగిసింది. రాష్ట్ర వ్యాప్తంగా 116 మున్సిపాలిటీలు, 7 కార్పొరేషన్లలో ఓటర్లు తమ తీర్పునిచ్చారు. ఎల్లుండి 136 కేంద్రాల్లో ఓట్ల లెక్కింపు చేపట్టనున్నారు. అయితే ఈ ఎన్నికల ముగిసిన వెంటనే మరోవైపు పదవీకాలం ముగిసిన జీహెచ్ఎంసీతో పాటు మరో 3 కార్పొరేషన్లకు నెల రోజుల్లోనే ఎన్నికలు నిర్వహించేందుకు కసరత్తు జరుగుతుంది. ఈ నెల 16న మేయర్, చైర్మన్ల పరోక్ష ఎన్నిక జరగనుండగా గెలుపు గుర్రం ఎవరెక్కుతారని ఉత్కంఠ సర్వత్రా నెలకొంది. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి హారిక అందిస్తారు.
తెలంగాణలోని మున్సిపల్ ఎన్నికలు ముగిశాయి. అయితే ఈ టైంకి మరి ఎంత శాతం పోలయ్యింది అనేది ఆల్రెడీ మనకు తెలిసిపోయింది. కానీ ముఖ్యంగా ఏ పార్టీ గెలిచే అవకాశం ఉంటుంది అనేది మాత్రం మనం మాట్లాడుకోవాలి. ఎందుకు అనంటే ఇప్పటికే మూడు పార్టీల మధ్యలో అంటే త్రిముఖ పోరు ఉండబోతోంది అని చెప్పేసి మాట్లాడుకున్నది. 116 మున్సిపల్ విధంగా 7 కార్పొరేషన్లు, ఇవన్నింటిలో ఎవరికి ఎక్కువ బలం ఉంది అంటే ఈ ప్రాంతాల్లో ఏ అయితే ఈ మున్సిపల్ కార్పొరేషన్లు ఉన్నాయో అలాగే మున్సిపల్ ఏరియాలు ఉన్నాయో ఇవన్నింటికి సంబంధించి మరి ఎవరికి ఎక్కువగా బలం ఉంది అంటే ఏ పార్టీకి బలం ఉంది అంటే ఇటు బీజేపీ వర్సెస్ కాంగ్రెస్ వర్సెస్ ఇటు బీఆర్ఎస్. అంటే ఎంఐఎం లేదా అంటే ఖచ్చితంగా ఉంది. ఎంఐఎంకి కూడా ఇటు అవుట్స్కట్స్లో ఉన్న కొన్ని బలమైన ప్రదేశాలు అలాగే బలమైన ప్రాంతాలు ఉన్నాయి. మరి ఎవరికి వచ్చే అవకాశాలు ఉన్నాయి అని అంటే మాత్రం ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే మరి కాంగ్రెస్ అంటే ఇప్పటికే ఉధృతంగా ఒక పక్క క్యాంపెయినింగ్ చేసింది. అదేవిధంగా ముఖ్యంగా సీఎం రేవంత్ రెడ్డి ఎన్నో సభలు పెట్టి అందులో ముఖ్యంగా కొన్ని సంక్షేమాలు కూడా విడుదల చేశారు. అదేవిధంగా డెవలప్మెంట్కి సంబంధించిన అదేవిధంగా అభివృద్ధికి కావాల్సినవన్నీ సమకూర్చారనే చెప్పుకోవాలి. ఏదేమైనప్పటికీ అంటే కాంగ్రెస్ రెండేళ్ల పాలనని ఇటు ప్రజల్లోకి తీసుకెళ్లడం, అందులో ముఖ్యంగా ఈ మహాలక్ష్మి పథకాలు కావచ్చు, ఇచ్చిన 6 గ్యారంటీల్ని తీసుకెళ్ళి అక్కడ అంటే ప్రజలకి అర్థమయ్యే విధంగా చెప్పే ప్రయత్నం చేశారా లేదా, చేశారు అని అంటే ఖచ్చితంగా ఈ ఎన్నికల్లో మరి ప్రజలకు అర్థమయ్యే ఓట్లు వేశారు అని అనుకోవాలా అనేది ఇవన్నీ ఒక క్వశ్చన్ మార్గం మిగిలిపోతాయి. ఎందుకు అని అంటే ఖచ్చితంగా అంటే సీఎం రేవంత్ రెడ్డి పెట్టిన ప్రయత్నం కూడా ఒక పక్క జరిగింది, ఇంకో పక్క దాన్ని డిఫెండ్ చేసుకునే ప్రయత్నం కూడా ఇటు కాంగ్రెస్ నుంచి జరిగింది. ఏదేమైనప్పటికీ ముఖ్య నేతలు అంటే ముఖ్య నేతలతోని ఎన్నోసార్లు మీటింగ్ జరిపారు, అదేవిధంగా క్యాబినెట్ మీటింగ్ మేడారంలో జరిపారు. అదేవిధంగా అంటే మంత్రులకి ఈ బాధ్యతలు అంటే మున్సిపాలిటీ ఏరియా అప్పజెప్పి అందులో ముఖ్యంగా అంటే గెలిచిన అదేవిధంగా అభ్యర్థులతో పాటు ఆ మంత్రికి కూడా అప్లాజ్ ఉంటుంది. కానీ ఓడిపోతే మాత్రం ఆ మంత్రి పదవి పోతుంది అన్న ఒక సంకేతాలు అయితే బాగా బయటికి వచ్చాయి. మరి అది ఎంతవరకు నిజం అనేది మాత్రం ఇంకొన్ని రోజుల్లో తేలిపోతుంది. ఏదేమైనప్పటికీ ఈ రోజు 7 గంటల నుంచి వెళ్ళి సాయంత్రం 5 గంటల వరకు ఈ పోలింగ్ జరిగింది కాబట్టి ఈ పోలింగ్ తర్వాత చూసుకున్నా కూడా అంటే అక్కడక్కడ కొన్ని సంఘటనలు జరిగాయి, అంటే గొడవలు అయ్యాయి, పోలీసులను ఇటు నేతలు తిట్టడము కొట్టడము ఇవన్నీ జరిగాయి. కానీ ఏదేమైనప్పటికీ సక్సెస్ఫుల్గా ఎన్నికలు ఈ పోలింగ్ కంప్లీట్ అయ్యిందనే చెప్పుకోవాలి. ఏదేమైనప్పటికీ అంటే ఇప్పుడు మరి ఈ త్రిముఖ పోటీలో మరి ఎవరికి ఎక్కువ శాతం వచ్చే అవకాశం ఉంది అనేది మాత్రం చూసుకోవాలి. ఎందుకంటే ఇప్పటికే 14 వార్డుల్లో ముఖ్యంగా 12 వార్డులు కాంగ్రెస్ గెలుచుకుంది, మరి ఇంకో 2 వార్డులు బీఆర్ఎస్ గెలుచుకుంది అని చెప్పేసి మనకి ఇప్పటికీ ఉంది. అంటే ఈ రూరల్ ఏరియాల్లో కాంగ్రెస్కి ఎక్కువగా బలం ఉంది అనేది మొన్న 2023 ఎన్నికల్లో కూడా శాసనసభ ఎన్నికల్లో పూర్తిగా తేలిపోయింది. మరి ఇప్పుడు ఎలా ఉండబోతోంది? మరి ఇప్పుడు ఈ మున్సిపల్ ఎన్నికల్లో ముఖ్యంగా మరి కాంగ్రెస్ వైపు ఉన్నారా, ఇటు బీఆర్ఎస్ వైపు ఉన్నారా? ఎందుకంటే ఇటు బీఆర్ఎస్ కూడా ఏం తక్కువ తినలేదు. ఎందుకంటే ఇప్పటికే ఒక పక్క బీఆర్ఎస్ అంటే తన అంటే వాళ్ళ హయాంలో అంటే 10 ఏళ్ల హయాంలో ఏం జరిగింది, అదేవిధంగా మొన్న సిట్టు విచారణ టైంలో కూడా వాళ్ళు అంటే బీఆర్ఎస్ నేతలు ఏం చెప్పదలుచుకున్నారు, ఏం చెప్పారు అనేది కూడా మనం చూసాము. అదేవిధంగా ఈ ఎన్నికల సమయంని ఎలా అంటే ఈ ఎన్నికలకి ఎలా ప్రచారం జరిపారు అనేది కూడా మనం చూసాము. మరి ఇటు ప్రజలు ఎవరి వైపు ఉన్నారు అనేది మాత్రం చాలా ఇంకో 2-3 రోజుల్లో క్లియర్ అయిపోయే అవకాశం ఉంటుంది. ఎందుకంటే 13వ తారీఖు ఈ ఓట్ల లెక్కింపు ఉంటుంది, అదే రోజు ఫలితాలు కూడా విడుదలవుతాయి కాబట్టి ఈజీగా అప్పుడు ఆ రోజు తెలిసిపోతుంది. ఇప్పుడు ప్రజలు ఎవరి వైపు ఉన్నారు అనేది మాత్రం మనం తెలుసుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఎందుకు అనంటే ఇప్పుడు అధికార పక్షం కాంగ్రెస్, ప్రధాన ప్రతిపక్షం బీఆర్ఎస్, మరి మధ్యలో బీజేపీ ఉంది. మరి బీజేపీ స్టాండ్ ఏంటి అని అంటే మాత్రం ఇప్పటికే చార్జ్ షీట్లు అని చెప్పేసి ఇప్పుడు ఎన్నో రకాలుగా అంటే కాంగ్రెస్ వైఫల్యాలని ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం ఇటు బీజేపీ చేసింది. అందులో ముఖ్యంగా ఏదైతే ఇప్పుడు జరుగుతున్న కొన్ని ఇష్యూస్ కావచ్చు, అదేవిధంగా అంటే హిందూ దేవాలయాల మీద జరుగుతున్న ఇష్యూస్లో మనం చూస్తూనే ఉన్నాము, బీజేపీ ముందు ఉంటుంది. అందులో ముఖ్యంగా ఏదైతే ఇప్పుడు జరుపుతున్న అంటే ఈ 6 గ్యారంటీలను అదేవిధంగా 420 హామీలను ఎలా తుంగల తొక్కిందో చెప్పే ప్రయత్నం కూడా చేస్తుంది ఇటు బీజేపీ. మరి ఏ విధంగా మరి ఎలా ఉండబోతుంది, మరి బీజేపీకి ఎంతవరకు అంటే ఆల్రెడీ 8 సీట్లు వచ్చాయి కాబట్టి మరి ఆ సీట్లను ముఖ్యంగా వాటితో పాటే ముందుకెళ్ళి అదే ధీమాతోని ఇంకొన్ని సీట్లు అంటే ఈ మున్సిపల్ ఎన్నికల్లో కూడా కొంతమంది అభ్యర్థుల్ని గెలిపించే అవకాశం ఏమైనా ఉంటుందా? ఎందుకంటే ఆల్రెడీ పవన్ కళ్యాణ్ని ఆయన మద్దతును కూడా తీసుకున్నారు. ఎందుకంటే కూటమి అంటే ఆంధ్రప్రదేశ్ కూటమిని ఇక్కడ తీసుకొచ్చే ప్రయత్నం కూడా జరిగింది. అందులో ముఖ్యంగా ఆయన మద్దతుగా రాబోతున్నారు అనేది కూడా చాలా ప్రచారం జరిగింది. మళ్ళీ అనివార్య కారణాల వల్ల మళ్ళీ ఆయన క్యాన్సిల్ చేసుకోవడం చూసాము. ఈ బీజేపీ స్టాండ్ ఏంటి అనేది కూడా చూడాల్సిన పరిస్థితి ఉంది. ఎందుకనంటే అంటే ముఖ్యంగా ఏదైతే పవన్ కళ్యాణ్ ఇక్కడ మద్దతుగా వస్తున్నారు అనేసరికి చాలామంది అంటే విమర్శలు చేశారు. ఎందుకు అని అంటే ఏదైతే మనం చూసుకున్నాం అంటే బీజేపీ స్టాండ్ ఏంటి అంటే తెలంగాణ వాదమా, ఆంధ్రప్రదేశ్ వాదమా, లేకపోతే యాంటీ తెలంగాణ అని చెప్పేసి కూడా మాట్లాడారు. ఎందుకు అని అంటే పవన్ కళ్యాణ్ చేసిన కొన్ని వ్యాఖ్యలు, ఆ వ్యాఖ్యల్ని అంటే కొంచెం గ్రాంటెడ్గా తీసుకొని ఇక్కడ ప్రజలు మాత్రం కొంచెం వ్యతిరేకమైతే చూపించారు. మరి దానివల్ల క్యాన్సిల్ అయ్యిందా అనేది కూడా మనం గమనించుకోవాలి. ఏదేమైనప్పటికీ ఈ ఈ పోరులో అంటే ఏదైతే ఈ త్రిముఖ పోరు ఉందో ఈ మున్సిపల్ ఎన్నికల్లో ఇటు జనసేన కూడా యాడ్ అయ్యిందని చెప్పుకోవాలి. వారి వారి బలమున్న ప్రాంతాల్లో కూడా వారు పోటీ చేశారు. సో ఏదేమైనప్పటికీ ఈ 13వ తారీఖు పూర్తిగా ఈ రిజల్ట్స్ వచ్చే అవకాశం అయితే ఉంది. మరి దీనికి సంబంధించి అంటే కాంగ్రెస్ వైపు ప్రజలు ఉన్నారు అనేది మాత్రం ఇక్కడ ఎగ్జిట్ పోల్స్ చెప్తున్నాయి, రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు. ఏంటంటే అధికార పక్షంలో ఉంది, పైగా కాంగ్రెస్ చేస్తున్నవి కొన్ని ప్రజల వరకు వెళ్తున్నాయి అనేది ఒక పక్క ఉంది, ఇంకో పక్క మాత్రం వ్యతిరేకత వస్తూనే ఉంది. మరి ఏదేమైనప్పటికీ ఈ 13వ తారీఖు నుంచి వెళ్ళి క్లియర్ అయిపోతుంది. కానీ ఇక్కడ ఇటు సీఎం రేవంత్ రెడ్డి ఏం తీసుకోబోతున్నారు అంటే ఖచ్చితంగా దీన్ని సీఎం రేవంత్ రెడ్డి ఖచ్చితంగా దీన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారనే చెప్పుకోవాలి. అంటే ఈ ఎన్నికల్లో ఖచ్చితంగా గెలవాలి, అదేవిధంగా వచ్చే జీహెచ్ఎంసీ ఎన్నికలు, ఎందుకంటే బలంగా లేని ప్రాంతాల్లో ముఖ్యంగా ఇటు హైదరాబాద్ ఉంది అని చెప్పేసి ఇప్పటికే మాట్లాడుకుంటున్న విషయాలు. అంటే బీఆర్ఎస్కి ఇక్కడ పట్టు ఉంది అనేది మాత్రం క్లియర్. మరి ఇక్కడ జీహెచ్ఎంసీ ఎన్నికల్లో ఇటు దీనికి ఊతము అందిస్తుంది, అదేవిధంగా ఇటు ఉత్సాహం అందిస్తుంది ఈ మున్సిపల్ ఎన్నికలు అని చెప్పేసి భావిస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఈ మున్సిపల్ ఎన్నికల్ని గెలవడంతో పాటు జీహెచ్ఎంసీ ఎన్నికల్ని కూడా గెలవాలన్న ఆలోచనలో ఇటు సీఎం రేవంత్ రెడ్డి ఉన్నారు. ఏదేమైనప్పటికీ ఇప్పటికే అంటే నిన్నటితోని అంటే ఫిబ్రవరి 10వ తారీఖు ఇటు జీహెచ్ఎంసీ టర్మ్ కంప్లీట్ అయింది కాబట్టి ఖచ్చితంగా ఈ ఎన్నికలు పెట్టాలి. దీనికి సంబంధించిన స్కెడ్యూల్, నోటిఫికేషన్ ముందు ముందు రాబోతున్నాయి. అదేవిధంగా ఎలా ఉండబోతుంది అనేది కూడా చూడాలి. ఎందుకనంటే ఇప్పటికే 2020లో ఇప్పుడు మాట్లాడుకుంటే అంటే బీజేపీ 48 సీట్లు సాధించింది, బీఆర్ఎస్ 55 సీట్లు, ఎంఐఎం 44, కాంగ్రెస్ 2 మాత్రమే. అంటే ఇప్పుడు ఆ కాంగ్రెస్ అధికారంలో ఉంది కాబట్టి ఖచ్చితంగా ఇవన్నింటినీ అంటే ఈ మున్సిపల్లో గెలిచిన ఆ సీట్లతో పాటు ఇటు ఉత్సాహంతో ఇక్కడ క్యాంపెయిన్ చేసి ఇక్కడ ప్రజల్ని ఆకర్షించే ప్రయత్నం ఏమైనా చేస్తుందా లేదా అనేది ఖచ్చితంగా చూడాల్సిందే. ఈ రోజుతోని తెలంగాణ.